11 సంవత్సరాల పాటు చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని బాలుర గిరిజన వసతి గృహంలో వార్డెన్ గా పనిచేసి జిల్లాలోనే 3 సార్లు ఉత్తమ అవార్డులు పొంది సిద్దిపేటకు బదిలీపై వెళ్లిన సత్యనారాయణను చిన్నశంకరంపేట గిరిజన వసతి గృహంలో వీడ్కోలు సమావేశం దర్శన అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి SC hostel warden Tulasiram, Shivampet hostel warden యాదయ్యలు మాట్లాడుతూ వృత్తి పట్ల అంకిత భావంతో పనిచేసినప్పుడే పనిచేసిన సేవలు ఎల్లప్పుడూ గుర్తుంటాయన్నారు. ఇక్కడ పనిచేసిన మాదిరిగానే అక్కడ కూడా పనిచేసి రాష్ట్ర స్థాయిలో ఉత్తమ అవార్డులు పొందాలన్నారు. అనంతరం బదిలీపై వెళ్లే సత్యనారాయణ మాట్లాడుతూ బదిలీలు సహజమేనని, మండల కేంద్రంలో గిరిజన వసతి గృహంలో ప్రతి ఏడు విద్యార్థుల సంఖ్య పెంచుతూ విద్యార్థులను క్రమశిక్షణగా మార్చిన వ్యక్తి ఈ వార్డెన్ కి దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో వార్డెన్ యాదయ్య, శేఖర్, తులసిరాం, జూనియర్ కళాశాల అధ్యాపకులు వేణుమాధవ్, ఉపాధ్యాయురాలు మాధవి, సుల్తానా బేగం, మురళి, నర్సింహులు, హాస్టల్ సిబ్బంది పాల్గొన్నారు.
కాకపోతే వాళ్ళ శ్రీమతి మాధవి మేడం ఎన్కేపల్లికి వచ్చింది, సత్యనారాయణ సార్ ఇంటికి వచ్చింది. అదొక ఆలోచించవలసిన విషయం. ఇక వార్డెన్ అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకు నాకు తెలిసి ఈ పక్కన కూర్చున్న వాళ్ళకు, ఈ పక్కన కూర్చున్న వాళ్ళకు వార్డెన్ అంటే అందరికీ తెలుసు. వార్డెన్ అంటే ఏమన్నా జరగకపోతే సంతోషంగా ఉంటే ఆయనే ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా. ఏమన్నా జరిగింది బండ్రోతి, వార్డెనే రాజు, వార్డెనే మంత్రి, వార్డెనే అని. ఇక్కడ శంకరంపేటలో ఒక గమనించినటువంటి విషయం ఏంటంటే స్థానబలం, మన నిలబడ్డ ప్లేస్ గట్టిదైతే నిలబడ్డాడు కూడా గట్టిగా ఉంటుంది. ఈ 13 11 సంవత్సరాల నుంచి మీరు ఇట్లా ఆ రకంగా ఉన్నాడంటే ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులు కావచ్చు, ఎలక్ట్రానిక్స్ కావచ్చు, ఇక్కడ ప్రజలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, వాళ్ళందరి సపోర్ట్ ఉంది కాబట్టి ఆ రకంగా ధైర్యంగా నిలబడి ఎటువంటి చిన్న రిమార్క్ లేకుండా సిద్దిపేట బదిలీ అయిపోయినందుకు సంతోషిస్తున్నాం. సేమ్ అదే సిద్దిపేట నుంచి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మా దర్శన్, దర్శన్ అంటే దర్శనే, గట్టిగా ఉంటుంది కానీ మనసు వెన్న. కొంతమందికి ఆయన మాట్లాడే విధానము కఠినంగా ఉంటుంది, కాకపోతే మనసు వెన్న. వార్డెన్ అంటే వారు వచ్చినప్పుడు ఏదో ఒక డెన్లో దాక్కున్నట్టుగా ఉంటాడు. ఎటువంటి యుద్ధం వచ్చినా సరే భయపడడు వాడు. టీచర్లు ఎటువంటి యుద్ధం వచ్చినా ముందుంటారు వాళ్ళు, వెనుక ఉన్నటువంటి వాళ్ళే వార్డెన్. ఇంకా వార్డెన్ యొక్క విధులు ఎన్నో రకరకాలు ఉంటాయి. వార్డెన్, ఈ వార్డెన్ ఇక్కడ కూర్చున్నటువంటి వార్డెన్కు, వార్డెన్ యొక్క కుటుంబ సభ్యులకు మాత్రమే వార్డెన్ యొక్క బాధలు తెలుసు. తర్వాత విలేకరులకు కూడా 99% తెలుసు. హాస్టల్లో ఉండిపోయినటువంటి ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్లో విద్యార్థులుగా ఉండి బయటకు వెళ్ళిన వాళ్ళు కూడా హాస్టల్ అనుభూతులు స్మరించుకుంటారు. నేను ఈ విద్యార్థులు ఎట్లయితే కూర్చున్నారో నేను కూడా హాస్టల్లో ఉండి వచ్చినాను. నేను 70 7 నుంచి 84 వరకు హాస్టల్లో ఉన్నా.
కాకపోతే సత్యనారాయణ సారు ఇక్కడ దాదాపుగా 11 సంవత్సరాల సర్వీస్ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు తన సొంత జిల్లా అయినటువంటి సిద్దిపేటకు ట్రాన్స్ఫర్గా బదిలీగా వెళ్ళినందుకు ఆయన చాలా సంతోషంగానే ఉన్నాడు. మళ్ళీ 11 సంవత్సరాలు ఇక్కడ సర్వీస్ చేసి చిన్నశంకరంపేటలో అందరితోని మంచి ఒక వార్డెన్గా, మంచి హెచ్డబ్ల్యూగానే కాకుండా మంచి వ్యక్తిగా కూడా 11 సంవత్సరాల నుంచి ఎలాంటి రిమార్క్ లేకుండా ఎవరితోనైనా కలుపుగోలుతనంతో ఉండి అన్ని విధాలుగా పిల్లలకు ఎలాంటి సమస్యలు వచ్చినా ఇమీడియట్గా సాల్వ్ చేసి పైన ఉండే అధికారులకు తెలిపి పిల్లల యొక్క విద్యార్థుల యొక్క సమస్యలను వెంటనే సమస్యలను తీర్చుకుంటూ వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకొని మంచి పేరు సంపాదించుకొని సిద్దిపేటకు బదిలీపై వెళ్ళినందుకు, ఆయన సొంత జిల్లా వెళ్ళినందుకు నాకైతే సంతోషంగానే ఉన్నది. ఆయన కూడా సంతోషంగానే ఉన్నాడని అనుకుంటున్నాను. నేను సత్యనారాయణ సార్తో ఎలా అనుబంధం ఎలా ఏర్పడ్డది అని అంటే, మేము ఏపీపీఎస్సి ద్వారా 2013లో సెలెక్ట్ అయ్యి హాస్టల్ వార్డెన్గా సెలెక్ట్ అయ్యి ఆయన శంకరంపేటకు వచ్చాడు, నేను మొగడంపల్లికి వెళ్ళాను. అలాగా మేము ఒక 8 మంది వచ్చినాం సార్ అప్పుడు ఆ ఏపీపీఎస్సి ద్వారా వచ్చిన వాళ్ళము. అయితే మొత్తం ఉమ్మడి మెదక్ జిల్లా లోపల ఏపీపీఎస్సి ద్వారా సెలెక్ట్ అయ్యి వచ్చిన వాళ్ళం మేము మాత్రమే ఉన్నాం, ఆ 8 మంది గ్రూప్ మాత్రమే. మేము ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో అడుగు పెట్టిన వెంటనే మిగతా వార్డెన్స్ ఉన్నారు, కానీ వాళ్ళు కొంతమంది కంపారిజన్ గ్రౌండ్స్లో వచ్చిన వాళ్ళు, కొంతమంది ఏదో రకంగా వేరే ఎగ్జామ్స్ రాసి డిఎస్సి రాసి వాళ్ళ మేము 8 మందిమే. ఆ 8 మంది పేర్లు అంటే ఇందులో సత్యనారాయణ సార్, నేను, ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు. ఈ 8 మంది లోపల కూడా మాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు వచ్చింది మొత్తం మెదక్ జిల్లాలో, ఉమ్మడి మెదక్ జిల్లాలో. ఎక్కడికి వెళ్ళినా మొగుడంపల్లి యాదయ్య సార్, శంకరంపేట సత్యనారాయణ సార్, ఇంకా శివంపేట శేఖర్ సార్. మేము ఎక్కడికి వెళ్ళినా మాకు ప్రత్యేక గుర్తింపు అనేది ఉండేది. ఎందుకంటే ఈ ముగ్గురు మాత్రం ఖచ్చితంగా అందరూ చేస్తారు డ్యూటీ, అందరూ ఉద్యోగ నిర్వహణ నిర్వహిస్తారు, వాళ్ళ యొక్క విధులను ప్రతి ఒక్కరు నిర్వహిస్తారు. ఆ విధులను నిర్వహించడం లోపల 100% లేకున్నా 80% వీళ్ళు ముగ్గురు నిర్వహిస్తారని ఒక మంచి పేరు మాకున్నది సార్.
శంకరంపేటలో కొత్తగా వారి దర్శన్ గారికి, మురళి అన్నకు, పాత్రికేయ మిత్రులకు, విద్యార్థులకు, సుబ్బారావు సార్ గారికి, సుల్తానా మేడంకు, ఏఎన్ఎం మేడంకు, ఈ హాస్టల్కు ముఖ్యమైన స్తంభాలు వర్కర్లందరికీ శుభ సాయంత్రం. నేను ఈ హాస్టల్లో ఆగస్టు 2013లో ఇక్కడ జాయిన్ కావడం జరిగింది. అంటే గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడే వర్క్ చేయడం జరిగింది. 10 ఏళ్ళ నుంచి నాకు ఏదంటే ఎలాంటి కష్టాలు ఇక్కడ ఏం అనిపించలేదు. ఎందుకంటే నేను ఇక్కడనే హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేయడం జరిగింది. నాకు పాత్రికేయ మిత్రులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ఎవరు కానీ అందరు నాకు చేదోడు వాదోడుగా ఉండి నాకు అన్ని రకాలుగా సహకారం చేయడం జరిగింది. ఏదో చిన్న చిన్న లోటుపాట్లు అన్ని జరుగుతుంది. లోటుపాట్లు మనం అన్ని సర్దిద్దుకోవడమే మన ముఖ్యం. ఏదో లోటుపాటు జరిగిందని దాన్ని నెగెట్ చేస్తే మనకి ఏమవుతుందంటే అది చాలా పెద్ద ఇష్యూ అవడం జరుగుతుంది. ఎలాంటి ఇష్యూ అయినా డిపార్ట్మెంట్ పరంగా సాల్వ్ చేసుకున్నాం, లేకపోతే మేము సొంత నిర్ణయాలు తీసుకోవడం జరిగింది తప్ప డిపార్ట్మెంట్ చెడ్డ పేరు తేవడం అయితే జరగలేదు నాకు తెలిసి 10 సంవత్సరాలు. ఇంతకుముందు యాసార్ చెప్పినట్టు ట్రైబల్ లైఫ్లో తక్కువ మందే ఉన్నారు. ఉన్న అందరు యంగ్ అండ్ డైనమిక్స్, అందరూ ఏపీఎస్ రిక్రూట్మెంట్ అయ్యారు. రిక్రూట్మెంట్ అయినా అందరూ యాక్టివ్గా పనిచేసారు కాబట్టి నాకు తెలిసి ట్రైబల్ డిపార్ట్మెంట్లో ఎలాంటి సమస్యలు లేవు. కొన్ని బడ్జెట్ విషయాల సమస్యలు ఉండే, ఎకనామిక్ విషయాలు ఫైనాన్షియల్గా ఉండే, కానీ అవి కూడా త్వరలోనే సాల్వ్ అవ్వడం జరిగింది. మళ్ళీ ఇక్కడ మాకు గవర్నమెంట్ ఒక ఏంటంటే మాకు ఒక హెల్త్ విషయంలో బాగా సఫర్ అవుతుండే, జ్వరం వచ్చినా ఏది వచ్చినా. మాకైతే ట్రైబల్ డిపార్ట్మెంట్లో ఓన్లీ ట్రైబల్నే ఏఎన్ఎం ఉండడం జరిగింది. వేరే ఎస్సీ కానీ బీసీ కానీ డిపార్ట్మెంట్ లేదు. అది కూడా మా అదృష్టం భావించవచ్చు. ఇక్కడికి ఫస్ట్ వచ్చినప్పుడు 10th class లేకుండా 9th class వరకే ఉండే. 17లో మెదక్ జిల్లా అయినప్పుడు 9th class పిల్లలు వాళ్ళు అడిగేవారు, సార్ మాకు 10th class కదా పెట్టుకున్నామని. సరే పెట్టుకుని అప్పుడు 2 క్లాస్ పెట్టుకోమని జరిగింది. 2 క్లాస్ పెట్టుకోమని 2 క్లాస్ శంకరంపేట మండలంలో ఇంగ్లీష్ చెప్పేవారు లేరు. వికాస్ ఉండే మ్యాథ్స్, ఆయన చనిపోవడం జరిగింది మొన్న రీసెంట్గా. కిరణ్ సార్ ఉండే, కిరణ్ సార్ అయిపోయాడు. ఇప్పుడు హిందీ మేడంలో సుల్తాన్, ఆ మేడం జాబ్ వేణు సార్ ఒక వేణు సారే ఇప్పుడు ఉండడం జరిగింది ఇక్కడ సైన్స్కు. మిగతా సబ్జెక్ట్ ఎవరు లేరు కాబట్టి మన పాత్రికేయ మీద అన్న వాళ్ళు కూడా ఒక సబ్జెక్ట్ చూస్తే మాకు కూడా వీళ్ళకు కూడా బాగుంటుంది. ఇంకొకటి నాకు ముఖ్యంగా సహకరించింది మా భార్య మాధవి. ఆమె సహకారం ఉంటేనే ఇంతవరకు చేయగలను ఇక్కడ. ఎందుకంటే మేము ఇక్కడనే హెడ్ క్వార్టర్లు ఉన్నాం. ఆమె జంగరాయలు చేసింది 18 నుంచి. ఎందుకంటే నేను పొద్దున్నే వస్తుండే ఇక్కడ హాస్టల్కి వస్తాడు, వచ్చినప్పుడు ఆమె పిల్లల్ని రెడీ చేయడము, స్కూల్కి పంపడము అదే అయిపోయింది. ఆమె మేము పిల్లలు స్కూల్కి వెళ్ళి ఆమె డ్యూటీకి వెళ్ళిన తర్వాత నేను హాస్టల్కి వచ్చి ఇక్కడ ఉండే సాయంత్రం నేను ఇంటికి తీసుకుపోయాడు. నేను మళ్ళీ నైట్ 8 వరకు, ఒక్కోసారి 11 కూడా అయింది, ఒక్కోసారి 9:30 11, ఒకసారి 12, ఒకసారి 12 కూడా అయింది. 15 దాకా 26 జనవరి ఒకసారి 12 అయింది, 1 అయింది. మళ్ళీ మార్నింగ్ 5 రావడం. నాకు ఇంత సహకరించినట్టు కారణం మా భార్య మాధవి. ఎందుకంటే పొద్దున్న రావడం జరిగేది, ఆమె రెడీ పిల్లలు తీసుకుపోయేది. సాయంత్రం ఎప్పుడో 10 పోతే 11 పండుకునేది. నేను పోయినప్పుడు వచ్చేటప్పుడు లేకపోయేది, పొద్దున వచ్చేటప్పుడు లేకపోయేది, నేను అక్కడ పోయినా పండుకునేది. నాకు ముఖ్యంగా సహకరించింది మా భార్య మన మాధవికి. ఆమెకు ప్రత్యేక కృతజ్ఞత చెప్పాలి. చప్పట్లు కొట్టాలి అందరూ. అందరూ ఇంటికాడ అందరూ ఆఫీస్కి పోయే టైంలో మేము డ్యూటీ చేయాలి. పొద్దున్న 6 గంటలకు రావాలి, 6 గంటలకు వచ్చి డ్యూటీ చేయాలి, 9 గంటల 10 గంటలకు ఉండాలి. అందరూ ఆఫీస్కి పోయినప్పుడు మేము ఇంటికి పోవాలి, ఏముండదు. మళ్ళీ సాయంత్రం అందరూ ఆఫీస్ టైం అయిపోయి ఇంటికి పోయేటప్పుడు మేము డ్యూటీకి రావాలి. ఈ ఫస్ట్ నాకు డ్యూటీ అర్థం కాదు, అసలు ఏంది ఈ డ్యూటీ ఏంది, మార్నింగ్ రావడం ఏంది, ఈ మధ్యాహ్నం ఇంటికి పోవడం, అసలు నాకు విరక్తి వచ్చింది. ఒకసారి ఆ పైన ఒకసారి ఒక 18, 17 ఒకసారి వచ్చింది, ఈ జాబ్ ఏంది కాదు, ఒకసారి రిజైన్ చేద్దామా లేకపోతే లీవ్ పెడదామా అనిపించింది. కానీ ఇక కాలం మనకు అన్ని నేను ఒకటి చెప్పగలుగుతా ఏంటంటే, ఈవెన్ రాష్ట్రపతి కూడా రోజు 100 మంది నమస్తే. రాష్ట్రపతి భవన్లో రోజు 3 త్రివిధ నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ దళాలు ఉంటాయి. 3 పొద్దున ఆమెకు పెరడ్ చేస్తారు పొద్దున రోజు. రాజస్థాన్ మీకు హాస్టల్ వార్డెన్కు టీచర్లకు తప్ప ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, కాలేజీ కానీ స్కూల్ కానీ హాస్టల్ రోజు 100 మంది నమస్తే పెడతారు. ఏ డిపార్ట్మెంట్ లేదు, ఏ 30 డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్ కూడా ఎవరు నమస్తే లేదు. ఒక అదృష్టం, పిల్లలకు సేవ చేయడం అదృష్టం. రోజు 100 మంది భోజనం పెడతాం. 100 మంది మన డ్యూటీ చక్కగా చేస్తేనే మన ఫ్యామిలీ చక్కగా ఉంటుంది, మన పిల్లలు చక్కగా ఉంటుంది, అన్ని చక్కగా ఉంటుంది. మన డ్యూటీ చక్కగా చేయకుండా మనది కాదు ఇచ్చిపెట్టాం అనుకో, మనకి కర్మఫలం ఉంటుంది, కర్మ సిద్ధాంతం ఉంటుంది. ఇప్పుడే చూస్తుంది, ఎప్పుడో చూస్తుంది. మన డ్యూటీ చక్కగా చేస్తే మనకు అన్ని భగవంతుడు అన్ని కల్పిస్తాడు. మన పిల్లలు మంచిగా ఉంటారు, మనం మంచిగా ఉంటాం, మన ఫ్యామిలీ మంచిగా ఉంటుంది. కాబట్టి మనం అందరం డ్యూటీ చేసుకుంటే అక్కడ ఉంటాం. ఇప్పుడు వచ్చే దర్శన్ సార్ కూడా ఆయన కూడా డ్యూటీ మైండెడే, ట్రైబల్ సంబంధించిన అదేముండదు డ్యూటీ మైండ్. మీకు కూడా అందరు సహకరిస్తారు, అన్ని విషయాలు సహకరిస్తారు. కొంచెం సార్ ఏంటంటే వర్కర్ నుంచి వచ్చింది కాబట్టి కొంచెం మేము డైరెక్ట్ రిక్రూట్మెంట్, సార్ ఏమో కొంచెం ఆస్తి నుంచి వచ్చినప్పుడు కొంచెం మెల్లమెల్లగా పికప్ అవుతాడు. ఆయన కూడా మీరు అందరూ సహకరించాలి.